హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంది కదూ. ఇప్పటి వరకు 2 భాగాలు అయిపోయినాయి. ఇంకా ఆఖరి భాగం మూడో భాగం చూసేద్దామా మరి. కొన్ని సంవత్సరాలు విదేశవాసం చేసి ఇంటికి వచ్చేటప్పుడు ఉండే సంతోషం చెప్పడానికి సాధ్యం కాదు. కవులైతే ఏదో గమ్మత్తుగా పద్యాలు చెప్పి మన్ని సంతోషపెడతారు. ఆ విద్య నాకు చేతకాకపోవడం చేత వట్టి మాటలతో చెప్పవలసి వస్తుంది. చిన్నపిల్లలకు తల్లి ఎంతోసేపు కనపడకపోతే వెతుక్కోగా వెతుక్కోగా ఆఖరికి కనపడగానే ఎంత సంతోషం వస్తుందో అంతకంటే 1000 రెట్లు ఎక్కువ ఆనందం కలిగింది. హిందూ దేశం దూరాన్నించి కనబడగానే స్టీమరు బొంబాయి తీరం దగ్గరకు వచ్చిన కొలది మరీ సంతోషం పట్టలేక డెక్ పైకి వచ్చి ఆనంద బాష్పాలు కారుస్తూ అలా నిలబడిపోయాను. దేశం విడిచి దూరంగా ఉన్నంతసేపు మన దేశం చాలా గొప్పదని, ఆదర్శప్రాయమైనదని అనిపిస్తుంది. విదేశాల్లో అందరితోటి అలాగే దెబ్బలాడేవాణ్ణి. మా దేశంలాంటి దేశం ఈ భూమండలంలోనే లేదని, ఇక్కడుండే లోపాలన్నీ కొన్ని తెలియక కొన్ని మర్చిపోయి కనబడేవి కావు. ఆ దేశంలో ఉండే మంచి అంతా మనకు ఉన్నదనే నమ్మకంతో ఉండేవాడిని. ఆ దూరంలో మాట్లాడుతుంటే ఆ దేశస్థులకు నన్ను చూస్తే వేళాకోళంగా ఉండేది. నన్ను వట్టి వెర్రికుట్టి కింద నవ్వుతుండేవారు. నా దూరదృష్టేమిటో కాని ఎప్పుడు ఏది అనుకున్నా దానికి వ్యతిరేకమే జరుగుతుండడం, ఏది ఊహించుకున్నా దానికి విపరీతంగా ఉండేదే ప్రత్యక్షమవడం. స్టీమరు బొంబాయి హార్బరు చేరింది. పూర్తిగా ఆగలేదు. ఎవరూ ఇంకా నేల మీద అడుగు పెట్టలేదు. వెంటనే నేను అనుకున్నదంతా తప్పని, మా మాట తప్పని, అన్నవాళ్ళు మాటలే నిజాలని, నా ఊహలన్నీ ఊహలు మాత్రమేనని తెలుసుకున్నాను. ఏమంటారా? స్టీమరు పూర్తిగా ఆగకుండానే ఎలా వచ్చాడో ఒక షరాబు, పెద్ద తలగుడ్డ వాడు చెమటలు కారుకుంటూ వాగరుస్తూ చెమటలు చొక్కాతో తుడుచుకుంటూ అందర్నీ చూసి వెర్రిగా నవ్వుతూ పైకి చక్కా వచ్చాడు. వచ్చినవాడు మర్యాదగా అక్కడున్న కుర్చీ మీదనో సోఫా మీదనో కూర్చోకూడదు? నేల మీద 10 మంది నడిచే చోట చతికిలపడ్డాడు. ఇంతకు పడిపోయినట్టు ఎందుకొచ్చాడో తెలుసా? కావలసిన వాళ్లకు చిల్లర ఇవ్వడానికి. అనగా స్టీమరులో వాళ్ళంతా ఇతర దేశాల నుంచి వస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర పౌండ్లు షిల్లింగులే కాని రూపాయిలు అర్ధాలు ఉండవు. అవి ఉంటేనే గాని ఇక్కడ వ్యవహారం నడవదు. అందుకని ప్రయాణికుల సౌకర్యం కోసం విదేశీ డబ్బుకు వ్యవహారం స్వదేశీ డబ్బు ఇద్దామని సంకల్పం. మంచిదే కాని ఆ షరాబుకు మన మీద అభిమానం కాదుగదా, రూపాయికి కానియో అర్ధణాయో మారకం తీసుకుని ఒక్క అరగంటలో ఏ శ్రమా లేకుండా ఏ యాభయ్యో వందో సంపాదించిపోదామని వాడి ఉద్దేశం. ఇన్ని దేశాలు తిరిగినా ఎక్కడా ఈ పద్ధతి కనిపించలేదు. కావలిస్తే కావలసినన్ని బ్యాంకులు, ఎక్కడ పడితే అక్కడ వెడితే క్షణంలో మన పని చూసి పంపేస్తారు. అంతేకాని ఇదేమిటి అసహ్యం వేస్తూను. ఇంతలోనే మరో షరాబు తయారయ్యాడు. ఈ లాభమంతా వీడే తినిపోతున్నాడన్న బెంగకొద్దీ. ఇది చూసి స్టీమర్లో వున్న దొరలంతా బయటకు వస్తూ నవ్వుకుంటూ పోవడం. ఇంతా చేస్తే చాలామంది వీళ్ళ దగ్గర సొమ్ము మార్చుకునలేదు. కాని వీళ్ళను చూస్తేనే ఏదో నేరం చేసినట్టు బాధపడి తలకాయ ఎక్కడో పెట్టుకున్నారంటే నమ్మండి. అయిందా? నేను అనేక పెద్ద పెద్ద హార్బర్లు, రైలు స్టేషన్లు చూశాను కదా! అక్కడ ఏ విధమైన గందరగోళమూ ఉండేది కాదు. ప్రజలు నిశ్శబ్దంగా నెమ్మదిగా దిగుతారు, ఎక్కుతారు. కూలీలు సామాన్లు ఎక్కిస్తారు, దింపుతారు. కాని బొంబాయి హార్బర్లోనూ, తరువాత మన రైలు స్టేషన్ లోనూ ఉన్నంత హడావిడి, కంగారు, గందరగోళం మరోచోట ఎక్కడా ఉండదు. ఐరోపా మహాసంగ్రామంలో కూడా ఇంత శబ్దం ఉంటుందా అని అనుమానం. అనుమానమేమిటి? ఉండదని నిశ్చయం. సరే, ఎలాగో నేను నా సామాను జాగ్రత్త పెట్టుకుని దర్జాగా దిగాను. నలుగురు కూలీలని కేకేసి అంతా అవతల పెట్టమన్నాను. ఇంతలో ఒకడు వంగి వంగి సలాం చేస్తూ హడలిపోతూ నా దగ్గరకొచ్చాడు. ఎందుకు నాకీ ఈ సలాములు? నన్ను చూసి ఇంత భయమెందుకు? నేనేమైనా గవర్నర్నా? ఇంతా చేసి అదేమిటో తెలుసునా? నా సామాన్లు పరీక్ష చేయాలిట. అదీ సంగతి. ఎందుకన్నాను. అది రూలండీ. ప్రతివాళ్ళ సామానూ చూడాలన్నాడు. సరే అయితే అందర్నీ చూడమన్నాను. ఒక పక్కనుంచి వస్తున్నానండీ అన్నాడు. అయితే నాదే పక్కనుంచి చూస్తావన్నాను. అయితే నేనన్నది వాడికర్థం కాలేదనుకున్నాను. క్షణం ఏమీ మాటాడలేదు. దొరల సామాన్లన్నీ చూడ్డం అయిందా అన్నాను. అయిందండీ. అయినా వారు దొరలు కదండీ. వారి సామాన్లు అంత ఇదిగా చూడక్కర్లేదండీ అన్నాడు. ఇది వినేసరికి నాకు ఒళ్ళు కాలుకొచ్చింది. కాని అప్పుడు ఏం చేయగలను? మాటాడకుండా ఈ అవమానం దిగమింగి సరే చూసుకోమని నా సామానక్కడ దింపాను. ఏముంది? బట్టలూ, పుస్తకాలూ తప్ప మన దగ్గరేముంటాయి? పుస్తకాలన్నీ తిరగేస్తున్నాడు. అవి మీకెందుకు? అందులో ఏముంటుందన్నాను. దేశంలోకి తేకూడని పుస్తకాలు ఉన్నవేమో చూడాలన్నాడు. సరే కానీమన్నాను. నా దగ్గరున్న పుస్తకాలన్నీ తిరగేశాడు. కాని వాడికేం తెలుస్తుంది గనుక?
తేకూడని పుస్తకాలు కొన్ని చూచి కూడా తెలియక కూర్చున్నాడు. కాని అనిబిసెంటీ దొరసాని వ్యాఖ్యానంతో వున్న భగవద్గీత తీసి ఇది వుండకూడదన్నాడు. అదేమిటన్నాను. అనిబిసెంటీ పుస్తకాలేవీ వుండకూడదన్నాడు. ఓయి వెర్రినాయనా! ఇది భగవద్గీత అనగా మత గ్రంథము, రాజకీయ గ్రంథము కాదు. దీనివల్ల ఎవరికీ ఏ అపకారమూ లేదు. ఆవిడ కర్మం మా కర్మం కాలి మా మత విషయంలో చాలా కృషిచేసి పుస్తకాలు వ్రాసింది. వాటికీ ఆవిడ రాజకీయాందోళనకీ దీనికీ ఏమీ సంబంధం లేదని ఆ ఆసామికి నచ్చచెప్పేసరికి నా తాతలు దిగివచ్చారు. ఎలాగైతేనేమి ఆ గండం తప్పించుకు బయటపడ్డాను. అక్కడ నుంచి ఒక బండి చేసుకుని తిన్నగా ఏదైనా హోటలుకు తీసుకు వెళ్ళమన్నాను. నేను ప్రపంచంలో పెద్దా చిన్నా అనేక రకాల హోటళ్ళు చూశానుగాని ఇంతదా దరిద్రంగా ఏదీ కనబడలేదు. బొంబాయిలో ఏదో మంచి హోటలనే పేరు. చాలామంది ఇందులో మకాం చేస్తున్నారు. కాని రాజును చూసిన కళ్ళతో మొగుణ్ణి చూస్తే మొత్తబుద్ధయిందని నాకు మటుకు మహా అసహ్యం వేసింది. అక్కడ ఏర్పాట్లు, సామాన్లు ఏం చూసినా అబ్బా మహా బాధపడ్డాను. తరువాత అంతకన్నా చండాలాలు చాలా చూచాను గనుక ఇప్పుడదే బాగున్నదేమో ననిపించింది. సామాను గదిలో సర్దుకుని స్నానం చేద్దామని స్నానాల గదిలోకి వెళ్ళాను. దొరలు స్నానం చేసే పద్ధతి తెలుసుగదా మీకు. బట్టలు విడిచి కుళాయి కింద నిలబడ్డాను. ఆ దేశంలో వుండే స్నానాల తొట్టె ఇక్కడ లేవుగా మరి. పోనీ లేకపోతేనేమని హాయిగా కుళాయి కిందనే స్నానం ప్రారంభించాను. గదంతా ఎక్కడ చూసినా సబ్బు అనేది కంటపడలేదు. ఏమి ఈ అన్యాయమని దెబ్బలాడదామని అక్కడ్నుంచి యజమానిని కేకేశాను. ఏదో కొంప మునిగిందని నౌకరు పరిగెత్తుకొచ్చాడు. నన్ను చూసి కంగారుపడి వెనక్కి వెళ్ళాడు. అప్పుడు నా అవస్థ నాకు జ్ఞాపకం వచ్చి సిగ్గుపడి తువ్వాలు చుట్టు పెట్టుకుందామని నాలుగు పక్కలా వెదుకుదును గదా. తువ్వాలు కాని అంగవస్త్రం కాని ఏమీ కనబడలేదు. ఒళ్ళు తోముకోవడం మాట దేవుడెరుగును. తడి ఒళ్ళు తుడుచుకోకుండా ఎలాగా? తలుపు చాటున నుంచుని హోటలు వాళ్ళని నాలుగు తిట్టి సబ్బూ తువ్వాళ్ళూ ఏవని అడిగాను. ఎవరికి వారు తెచ్చుకోవలసిందే కాని హోటళ్ళు సప్లై చేయడం మామూలు లేదని అన్నాడు. విదేశాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా సబ్బు, తువ్వాళ్ళు, దుప్పట్లు, కంబళ్ళు వగైరా అన్నీ హోటలు వాళ్ళే ఇస్తారు.